నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇందులో ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, బొల్లా బ్రహ్మనాయుడు ఎవరైతే ఉన్నారో 2019లో ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, వారు 2024లో కూడాను ఇదే వైసీపీ పార్టీ నుంచి తిరిగి బీఫారాన్ని పొంది వారి యొక్క నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. రూల్ పొజిషన్ ప్రకారం ఏంటంటే, ఎలక్షన్ కమిషన్ యొక్క ఆదేశానుసారం వారు వేసినటువంటి ఎవరైనా కానీ ఒక అభ్యర్థి వేసినటువంటి నామినేషన్ని పబ్లిక్ డొమైన్లో అప్లోడ్ చేయడం అనేటటువంటిది సాంప్రదాయం, అది చట్టం. ఆ విధంగా వారు వారి యొక్క నామినేషన్ని వారు పబ్లిక్ డొమైన్లో పెట్టడం జరిగింది. దీనిలో ఎవరికైనా ఏదైనా అభ్యంతరాలు గనక ఉంటే గనక ఆ అఫిడవిట్లో వారు చెప్పినటువంటి మూడు అంశాలు ఏదైతే ఉన్నాయో, వారికి సంబంధించినటువంటి ఆస్తులు, వారికి సంబంధించినటువంటి క్రిమినల్ కేసులు, వారికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, ఈ మూడు కూడాను ఎవరైనా ఈ పబ్లిక్ డొమైన్లో పెట్టిన దానికి విభేదించినట్లయితే కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయొచ్చు అనేటటువంటిది Section 2 clause 2 of the Conduct of Election Rules 1961 ప్రకారం అది ఒక చట్టం అనేటటువంటిది ఒక మెమో ద్వారా ఎలక్షన్ కమిషన్ వారు తీసుకురావడం జరిగింది. దానికి అనుగుణంగా నిన్న ప్రొద్దున మేము మా క్లయింట్స్ అయినటువంటి మూర్తి గారు, అదేవిధంగా చిరంజీవి గారు ఇరువురు కూడా వస్తే దానికి సంబంధించిన ఒక అప్లికేషన్ పెట్టి ఆర్ఓ గారిని కన్సల్ట్ అయ్యాం. అట్లా సంగతి అండి, మేము ఇట్లా కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయబోతున్నాం, దానికి సంబంధించి అంటే వారు 3 లోపు వస్తే మేము తీసుకుంటామండి, మాకు అభ్యంతరం లేదని చెప్పారు. సో మేము 2:15 కల్లా ఆఫీస్కి వెళ్ళాము. అక్కడ వాళ్ళు వీడియోలు తీసుకోవడం జరిగింది. తర్వాత మమ్మల్ని 4 గంటల వరకు వెయిట్ చేయమన్నారు, వెయిట్ చేశాము. తర్వాత వారు భోజనం చేస్తామని చెప్పేసి చెప్పారు. మేము దానికి కూడా 5ంటి దాకా కూర్చున్న తర్వాత మమ్మల్ని రమ్మన్నారు. వెళ్ళిన తర్వాత వారు అసలు ఏదో బుక్ కవర్ చూసి పుస్తకంలో విషయం అంతా అవగతమైనట్లుగా, ఏముందిలేండి మీరు ఎమ్మెల్యే గారికి వ్యతిరేకంగా ఇట అవన్నీ మేము పట్టించుకోమండి అని చెప్పాను. సార్ మేము చెప్పేది వినండి, మేము రూల్ పొజిషన్ చెప్తున్నాము, మేము ఏదైనా కౌంటర్ అఫిడవిట్ ఇస్తాము, దాన్ని మీరు అప్లోడ్ చేయాలి. అది ఇప్పుడున్నటువంటి Commission's Order number 3 ER 2003 JS 2 27/3/2003 సంవత్సరంలో ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చినటువంటి ఆదేశానుసారం మీరు మేము ఇచ్చింది కూడా మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టండి అని చెప్పేసి వారిని రిక్వెస్ట్ చేస్తే వారి ఉద్దేశాన్ని ముందుగానే బహిర్గతపరిస్తే మేము చెప్పాం. సార్ ఎందుకు సార్ అలా మాట్లాడుతున్నారంటే, గతంలో బొల్లా బ్రహ్మనాయుడు గారు వేసినటువంటి అఫిడవిట్ల గురించి మేము అసలు చూడం అన్నారు. నేనేం చెప్పానంటే, గతంలో బొల్లా బ్రహ్మనాయుడు గారు వేసినటువంటి అఫిడవిట్లు మీరు చూడమని మేము చెప్పట్లేదు. ఇప్పుడు ఏదైతే బొల్లా బ్రహ్మనాయుడు గారు వైసీపీ తరఫున నామినేషన్ వేశారో దాన్నే మేము విభేదిస్తున్నామండి అని చెప్పేసారు. ఎందుకు అట్లా జరుగుతుందని చెప్పేసి అంటే నేను చెప్పాను, సార్ ఇప్పుడు ఏదైతే 2009లో బ్రహ్మనాయుడు గారు నేను డిగ్రీ మగధ యూనివర్సిటీలో చేశానని చెప్పేసి అఫిడవిట్ ఇచ్చారు. 2009లో అదే అఫిడవిట్ని మళ్ళీ వారు పోటీ చేసినప్పుడు ఇచ్చారు. 2019లో అది కొట్టేసేసి నిల్లని రాసి ఇచ్చారు. కాబట్టి వీటిని సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్గా తీసుకోండి. ఇప్పుడు చట్టంలో కూడా ఏం చెప్పారు, evidence clerical mistakes Bolla Brahmanaidu BOLLE Bolle ఏదో రాశారనుకోండి, దాన్ని ఏం పెద్ద పట్టించుకోవద్దని చెప్పారు. కానీ సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ కనుక ఉంటే ఖచ్చితంగా దాన్ని కన్సిడర్ చేయమని చెప్పేసి అని చట్టం చెప్తా ఉందండి అని చెప్పేసి అంటే, సరే మీరు ఆడ పడేసి వెళ్ళిపోండి మేము చూస్తామని చెప్పేసి అనేటటువంటి పద్ధతిలో వారు మాట్లాడటం జరిగితే నేను చాలా స్పష్టంగా చెప్పాను, లేదండి దీన్ని మీరు ఖచ్చితంగా అప్లోడ్ అనేటటువంటిది చేయండి, దీని మీద వివరణ తీసుకోండి అంటే మీరే బొల్లా బ్రహ్మనాయుడు గారి సర్టిఫికెట్ అనేటటువంటిది తప్పుడుది అని చెప్పేసి తేవచ్చు కదండి. నాకేం అవసరం అండి, బొల్లా బ్రహ్మనాయుడు గారు ఇచ్చిన అఫిడవిట్లోనే వారు 2009లో డిగ్రీ చదివానన్నారు. 2009లో డిగ్రీ పోనీ 2009లో నేను నిశాని అని చెప్పేసి 2024లో నేను డిగ్రీ చదివాను, నాకేం అభ్యంతరం లేదు, ఎందుకంటే చదువుకోవచ్చు. కానీ 2009లో ఆయన డిగ్రీ చదివి 2024లో నిశాని ఏంటంటే నాకు అభ్యంతరం ఉందండి. అదే ఫాల్సిఫై చేస్తున్నాడు. ఫాల్స్హుడ్ అనేటటువంటి తప్పుడు ప్రమాణ పత్రం. ఎఫిడవిట్ అంటే ఏంటి? ప్రమాణ పత్రం. ఈ ప్రమాణ పత్రంలోనే గతంలో ప్రమాణం చేసి ఇచ్చినటువంటి పత్రంలోనే ఉన్నా నేను డిగ్రీ చదివాను అన్నాడు. ఇప్పుడు ప్రమాణం చేసి ఇచ్చిన పత్రంలో నేను నిశానిదారుని అని చెప్పాడు. కాబట్టి ఆ విధంగా తప్పుడు సమాచారాన్ని ఎన్నికల దీనికి సంఘానికి ఇచ్చిన దానికి సందర్భంగా కాబట్టి అతని నామినేషన్ అనేటటువంటిది it's liable to dismiss అండి. కాబట్టి దాన్ని మీరు కన్సిడర్ చేయండి అని చెప్పాను. వారి వితండవాదం కానీ తర్వాత ఒక సందర్భంలో వారు ఏమన్నారంటే అసలు మీరు మూడులోపు రాలేదని చెప్పారు. మీరు ఎవరైతే వీడియోగ్రాఫ్ తీశారో 2 గంటల 30 నిమిషాల నుంచి 2 గంటల 55 నిమిషాల వరకు, అప్పుడు నేను ఖచ్చితంగా మేమందరం అక్కడ హాజరులో ఉన్నాం, మిమ్మల్ని కలిసాం, 3 తర్వాత తీసుకుంటారని చెప్పామని చెప్పాం. కాబట్టి అసలు మా దగ్గర ఈ అప్లికేషన్ తీసుకోవడానికే వారు చాలా ఇబ్బంది పడినటువంటి సందర్భం అయితే నేను చూశాను. కాబట్టి వారు చాలా స్పష్టంగా చెప్పాం. తర్వాత వారి ఇంకో చాలా విచిత్రమైనటువంటి ఒక వాదన ఏంటంటే, ఇప్పుడు ఏంటంటే బొల్లా బ్రహ్మనాయుడు గారు డిగ్రీ చదివితే ఏంది, చదవకపోతే ఏంది, నేను బిఏ, నా పేరు సుబ్బారావు, వరదా సుబ్బారావు, నేను బిఏ అని గతంలో పెట్టుకునేవాడిని, ఇప్పుడు పెట్టుకోవట్లేదు, అదేమో పెద్ద సమస్య అని. మీది సమస్య నాకు కాదండి, కానీ ఇది నాకు సమస్యను. తప్పుడు సమాచారం ఇచ్చినటువంటి ప్రజాప్రతినిధి ప్రజలకి ఏమి సేవలు చేస్తాడు? ఈ విధమైన తప్పుడు సమాచారం ఉండకూడదు. ఎవరైతే ప్రజాసేవలో ఉంటారో వారి యొక్క జీవితం అనేటటువంటిది చాలా ఉన్నతంగా ఉండాలనేటటువంటి లక్ష్యంతో ఈ ప్రణాళిక అంతా కూడాను ఈ ఎన్నికల కమిషన్ అనేటటువంటిది ఈ నియమావళి అనేటటువంటిది రూపొందించింది. కాబట్టి ఆ నియమావళి ఏదైతే ఉందో దాన్ని ఉల్లంఘించినందుకు ఆ ఉల్లంఘన అనేటటువంటిది అతని నామినేషన్ తిరస్కరణకి అది ఒక పెద్ద గ్రౌండ్ అవుతుంది అనేటటువంటిది నేను చెప్తే వారు సరే అక్కడ పడేశారని అన్నాడు. ఈ రోజు వరకు కూడాను వారు అప్లోడ్ చేయలేదు. అది ఒక పెద్ద మిస్టేక్. కాబట్టి ఏదైతే వినుకొండ 99 ఆర్ఓ గారు ఉన్నారో వారు చేసినటువంటి వ్యవహారానికి సంబంధించి ఇప్పటికి అప్లోడ్ చేయకపోతే దీని మీద మేము ఖచ్చితంగా హైకోర్టుని సంప్రదిస్తాము, హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుంటాము. కాబట్టి మేము ఇచ్చినటువంటి కౌంటర్ అఫిడవిట్ల విషయాలని వారు బహిర్గతపరచకుండా సప్రెస్ చేయడం అనేటటువంటిది ఎన్నికల నియమావళికి సంబంధించినటువంటి వాటికి సంబంధించినటువంటి అంశాల్లో చాలా దారుణమైనటువంటి అంశం. కాబట్టి దీన్ని మేము ఖచ్చితంగా హైకోర్టులో మేము క్వశ్చన్ చేస్తాము. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి వైసీపీ తరఫున ఏ అభ్యర్థి అయితే నామినేషన్ వేశారో వారి అభ్యర్థిత్వాన్ని తిరస్కరించమని చెప్పేసి అని వీరు కనుక ఎటువంటి యాక్షన్ తీసుకోకపోతే మేము ఫర్దర్గా తీసుకుంటాము. అదేవిధంగా మేము చాలా విషయాలు కూడాను మేము ఆ పిటిషన్ మెన్షన్ చేసాం. ఒకటేంటంటే వీరి ఆస్తుల పట్టికలో కూడాను చాలా విషయాలు అనేటటువంటివి ఇతను సప్రెస్ చేశారు. ఎందుకంటే ప్రొహిబిటరీ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటివి ఏబిఎం కాంపౌండ్ ఆస్తులకు సంబంధించి కొనుగోలుకు సంబంధించిన అంశాలు కూడా వారు వారి యొక్క అఫిడవిట్లో వారు ఉదహరించలేదు. అదేవిధంగా వారి మీద మద్రాస్ హైకోర్టులో ఉన్నటువంటి కంటెంప్ట్ కేసును కూడా ఇందులో ఉదహరించలేదు. అదేవిధంగా సురేష్ మహల్ రోడ్లో ఉన్నటువంటి ఆక్రమణ తొలగించే విషయంలో అప్పటి మున్సిపల్ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరినీ పార్టీలుగా చేర్చి అప్పుడున్నటువంటి నిరాశ్రయులు ఎవరైతే ఉన్నారో, నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారందరూ హైకోర్టులో వేస్తే హైకోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించి కూడాను వాడు కొట్టారన్న విషయంలో కూడాను బొల్లా బ్రహ్మనాయుడు గారు ప్రత్యక్ష పార్టీగా ఉన్నారు. ఆ విషయాన్ని కూడా సప్రెస్ చేశాడు. కాబట్టి ఇక్కడ అనేక విషయాలను సప్రెస్ చేస్తూ తప్పుదారి పట్టించినటువంటి విషయం అనేటటువంటిది rule 2 clause 2 conduct of election commission rules ప్రకారం ఖచ్చితంగా వైలేషనే. కాబట్టి వారి నామినేషన్ తిరస్కరించకపోతే మేము చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి.